కనుమరుగైపోతున్న కళకు ప్రాణం పోస్తూ అటు విద్యారంగంలోనూ ఇటు నాటక రంగంలోనూ మంచి గుర్తింపు తెచ్చుకొని నటుడిగా మరియు ఉపాధ్యాయుడిగా పిల్లలకు ఆటపాటలతో విద్యను అందిస్తున్న యువ రంగస్థల నటుడు గిరిబాబు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వారి నాటకరంగ జీవితం ఎలా మొదలైందో అని. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, మీ నాటకరంగ జీవితం ఎలా మొదలైంది?
నాకు నటన పట్ల చిన్నప్పటి నుంచే చాలా ఆసక్తి ఉండేది. నేను వీధి భాగవతాలు చూస్తూ పెరిగినవాడిని. మా చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళు వీధి భాగవతాలు వేసేవాళ్ళు. దాని ద్వారా అవి చూస్తూ పెరగడం వల్ల నాకు చిన్నప్పటి నుంచే నటన అంటే ఎంతో ఇష్టంగా ఏర్పడ్డది. డిగ్రీ పూర్తయిన తర్వాత నేను నిజాం కాలేజీలో రంగస్థలంలో పీజీ కోర్సు చేయడం జరిగింది.
సార్, మీరు నాటకాలు ఎవరి దగ్గర నేర్చుకున్నారు? మీ గురువులు ఎవరు?
నేను ఫస్ట్ నిజాం కాలేజీలో పీజీ చేసేటప్పుడు నా మొదటి గురువు ప్రసాద్ రెడ్డి గారు. వారు మాకు చాలా బాగా నటన మీద ఇంట్రెస్ట్ కలిగేలా బోధించేవారు. మా మొదటి గురువు Prasad Reddy and DSN Murthy sir, Bhaskar Shivalkar sir. And next స్టెప్లో నేను నెక్స్ట్ సెకండ్ గురువు అని అంటే నాకు వెంకట్ గోవాడ అని చెప్పొచ్చు. నేను కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ వెంకట్ గోవాడ ద్వారా సార్ ద్వారా నేను నాటకాలు వేయడం స్టార్ట్ చేశాను. నా సెకండ్ గురువు వెంకట్ గోవాడ.
సార్, ఇక్కడ ముఖ్యంగా ఇటు విద్యారంగంలోనూ అంటే ఉపాధ్యాయుడిగా, అటు నాటక రంగంలో మీరు ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు ఈ రెండు వృత్తులను?
నాకు చిన్నప్పటి నుంచే నటన అంటే చాలా ఇష్టం కాబట్టి నేను దాన్ని వదులుకోలేకపోతున్నా. సో ఇటు ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తూనే నటన పట్ల నేను నా కోరిక ఏదైతే ఉందో అది నాటక రంగంలో నాటకాల ద్వారా యాక్టింగ్ చేస్తూ నేను తీర్చుకుంటున్నాను. టైం మేనేజ్ అంటే నేను అందరూ సెలవులు వస్తే ఏదో రకంగా ఎంజాయ్ చేస్తుంటారు, కానీ నా సెలవులు మాత్రం కంప్లీట్గా నేను నా నాటకాలు యాక్టింగ్ గురించే నేను వాడుకోవడం జరుగుతుంది. అంటే ఉన్న ప్యాషన్ని వదులుకోకుండా అటు ఇటు ఉపాధ్యాయ వృత్తికి అటు నటన మీద రెండింటికి న్యాయం చేస్తున్నానని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఏ సెలవు వచ్చినా నేను పర్సనల్గా వాడుకోకుండా, ఈవెన్ నేను ఏదైనా ఫంక్షన్లకు కానీ ఎవరైనా చనిపోతే కానీ కూడా నేను వెళ్ళను. ఎందుకంటే నా లీవులన్నీ నేను సెలవు పెట్టిందంటే అది నటన గురించే పెట్టడం జరుగుతుంది. దాని ద్వారానే నేను ఆ టైం వేరే ఇంకా ఏ వ్యాపారం కానీ అట్లాంటి నాకు టైం దొరికినప్పుడు నేను అట్లాంటి ఏం చేయడం జరగదు. నాకు ఎప్పుడు టైం దొరికితే ఇటు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ నెక్స్ట్ నా టైం అంతా నాకు ఎప్పుడు టైం దొరికితే ఆ టైం అంతా నేను నటన మీదనే నేను ఉపయోగిస్తాను.
సరే, ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు వేశారు? ఆ నాటకాల ద్వారా ఏమైనా అవార్డ్స్ మీరు స్వీకరించారా?
ఇప్పటివరకు నేను ఒక 30 పైగా నాటకాల్లో నటించాను. అవి ఒక 100కు పైగా ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది ఆ నాటకాల ద్వారా. అండ్ నాకు ఇష్టమైన నాటకాలు చాలా ఉన్నాయి. అందులో చీకటి పువ్వు అనే నాటకంకు నాకు అవార్డ్స్ రావడం జరిగింది. Best jury and best supporting యాక్టర్గా కూడా చీకటి పువ్వు నాటకం ద్వారా వచ్చింది. చాలా మంచి నాటకం అది. సమాజంలో ఉన్న మంచి వాల్యూస్ను చూపించే నాటకం. నాకు ఆ నాటకం అంటే కూడా చాలా ఇష్టం. రంగస్థల కళాకారుడికి ఒక క్రమశిక్షణ ఉంటుంది, జీవిత విలువలు తెలిసి ఉంటాయి. ఆ నాటకం అవన్నీ నేర్పిస్తాయి కూడా. అంటే నాటకం ద్వారా సమాజాన్ని మార్చొచ్చు. సినిమాలకు, సీరియళ్ళ కంటే నాటక ప్రభావము మనిషి మీద చాలా ఉంటుంది. సో నాటకం ద్వారా మన సమాజాన్ని ఎంతో మార్చొచ్చు. ఈ నాటకం ద్వారానే నేను పాఠశాలలో కూడా పిల్లలకి పాఠాలు చెప్పడం అనేది కూడా చిన్న చిన్న స్కిట్ రూపంలో ఆటపాటల ద్వారా ఆ విధంగానే నేను వాళ్ళకి ఈ నాటకాన్ని ఉపయోగించి కూడా నేను పిల్లలకు పాఠాలు చెప్పడం జరుగుతుంది. పిల్లలు చాలా అట్రాక్టివ్ అయ్యి వాళ్ళు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వింటారు. అట్లా మనం పాటలు, ఆటలు, నాటకాల రూపంలో చెప్తే కూడా.